జగిత్యాల జిల్లా యునైటెడ్ క్రిస్టియన్ ఫెలోషిప్ అసోసియేషన్ జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరై శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సతీమణి కాంతాకుమారి. ఎమ్మెల్యే మాట్లాడుతూ సిఎస్ఐ చర్చిలో అందించిన వైద్య సేవలు మరవలేనివి అన్నారు. చర్చి నుండి కమ్యూనిటీ హాల్ వరకు సీసీ రోడ్డు మంజూరుకు కృషి చేస్తా. క్రిస్టియన్ సర్టిఫికెట్, బీసీఈ విషయంలో సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురావాలి. సివిల్స్ కోచింగ్ విషయంలో సైతం క్రిస్టియన్ మైనార్టీ విద్యార్థులకు న్యాయం జరిగేలా చూస్తా. మన మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలి. భారతదేశ సమైక్యతకు అన్ని మతాల వర్గాల ప్రజలు కృషి చేయాలి.
గెలిచినటువంటి ఇటు దయచేసి ఎవరు కూడా పోవద్దు, ఒక పది నిమిషాలు. ఇప్పుడు ఎడక్ కమిటీ గారికి మేడం సన్మానిస్తారు.
పాపాన్ని తొలగించి శాపాన్ని విడచి భూలోకి వచ్చారయ్యా.
దేవుడు, నమ్మకమైన దేవుడు, సహాయం చేస్తున్న వారు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. నీకు చేస్తూ వస్తున్న దేవుడు, సృష్టికర్త తండ్రికి స్తోత్రాలు. మా జగిత్యాల జిల్లాను మీరు బహుగా ప్రేమించి మాలో ఐక్యతను మరొకసారి పురికొల్పి ఆయన ఐక్యపరచడానికి కృతజ్ఞతలు. కమిటీని మీరు వారి ద్వారా ప్రభా నీకు స్తోత్రాలు. మరి మా జిల్లా నాలుగు మూలలు తిరిగి సేవకులందరినీ ఐక్యపరిచి ఆయన ఒక ప్రభా కమిటీని సిద్ధం చేయడానికి ఎలక్షన్ డేట్ని నామినేషన్ వేసి దాని నుంచి ఆయన ఎలాంటి పోటీతత్వం లేకుండా ఇన్నెన్ని మాసాల తండ్రి నాయకులను ఏర్పాటు చేయడానికి కృప చూపావు. దానికి వందనాలు. నీ నామంలో ఏర్పరచబడిన ప్రతి నాయకుడిని మేము ఆశీర్వదిస్తున్నాం. మీరు ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. ఆయన నీ రాజ్య వ్యాప్తి కొరకు నమ్మకంగా ప్రేమ కలిగి ఆయన నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన మాట ప్రకారం మేము జీవించడానికి నీ కృప మా అందరి మీద అనుగ్రహించి మాకు మంత్రిగా ఉన్న దాసు లక్ష్మణ్ కుమార్, వారి సతీమణి, వారి ఫ్యామిలీ, వారికి ఇచ్చిన బాధ్యతలన్నింటినీ మీరు దీవించండి. అలాగే మా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని దీవించండి. ఆయన వచ్చి పోయిన వారిని కూడా మీరు ఆశీర్వదించి సమస్త మహిమ ఈ స్థలంలో నుంచి మీరు పొందొచ్చు. ముందున్న కార్యంలో తోడుండమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
సరే, సమయం సమయం చాలా. రెవరెండ్ డాక్టర్ ఏలియా మెగ్గు గారు, పాచెట్టి శాంత్ కుమార్.
చెప్పుకుంటూ ఈ బాధ్యత స్వీకరణ పత్రాన్ని చదువుతాం. రెవరెండ్ డాక్టర్ are Jeevaratnam అను నేను జగిత్యాల జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులుగాను, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రియగు దేవునికి మహిమ కలుగు నిమిత్తము క్రైస్తవ సమాజం యొక్క సంక్షేమము మరియు అభివృద్ధి నిమిత్తం నాకు అప్పగింపబడిన బాధ్యతలను నమ్మకముగా మరియు సమర్థవంతంగా నెరవేర్చుటకు నేను ఈ రోజు మీ అందరి ఎదుట నా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
అని నేను ఉపాధ్యక్షుడు
Praise the Lord.
Mettupalli నుండి జోసెఫ్ గారు, బుగ్గారం నుండి జోసెఫ్ గారు, పేడిపల్లి నుండి డానియల్ గారు, ధర్మపూర్ నుండి ప్రసాద్ గారు, పీర్పూర్ నుండి రాజయ్య గారు, సారంగపూర్ నుండి ఎం స్వామి గారు, వెల్గటూరు నుండి బి సుధాకర్ గారు, ఎండపల్లి నుండి జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ మండల కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా రక్షకుడైన యేసు క్రీస్తు తండ్రి యొక్క దేవునికి మహిమ కలుగు నిమిత్తము క్రైస్తవ సమాజం యొక్క సంక్షేమము మరియు అభివృద్ధి నిమిత్తము నాకు అప్పగింపబడిన బాధ్యతలను నమ్మకముగా మరియు సమర్థవంతముగా నెరవేర్చుటకు నేను ఈరోజు మీ అందరి ఎదుట నా బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
జగిత్యాల జిల్లా United Pastors Fellowship
United Pastors Fellowship గౌరవ అధ్యక్షులుగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రి దేవునికి మహిమ కలుగు నిమిత్తమై క్రైస్తవ సమాజం యొక్క సంక్షేమము మరియు అభివృద్ధి నిమిత్తం నాకు అప్పగిన బాధ్యతలు నమ్మకంగా మరి సమర్థవంతంగా నెరవేర్చుటకు అందరి యొక్క బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
గారు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రి క్రైస్తవ మరియు అభివృద్ధి నిమిత్తము నాకు నమ్మకంగా మరియు సమర్థవంతంగా నేను ఈ రోజు మీ అందరి ఎదుట నా బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
Thank you.
ఉన్నంత ఈజీగా ఉండదు. అక్కడ నూటికి తొంభై శాతం మంది సక్సెస్, తొంభై ఐదు కాదు, తొంభై తొమ్మిది సక్సెస్. ఇక్కడ మా అక్క కూడా చెప్తుంది, ఆల్రెడీ జరిపించారు, మీరు చేసింది. కానీ రోజు వంద మంది ఎంత పది మంది కూడా పనులు అయితే కావు, ఓసారి అర్థం కాదు. సో కాబట్టి ఇంత పెద్ద సమాజంలో కొన్ని చేస్తూ ఉంటాం. సో ఈ దాని వరకు ఒకటి అయిపోయింది. రెండో సర్టిఫికెట్ల విషయంలో తిరుపతి గారు చెప్పింది. అలాంటి సమస్య జగిత్యాల్లో ఎప్పుడు అయినా నిరంతరం నేను అందుబాటులో ఉండేవాడిని. ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీ కూడా నాకు అట్లా మంచిగా చుట్టుగానే ఉన్నది కాబట్టి, దాంతోపాటు ఇప్పటికి కూడా నేను వైద్య వృత్తిలో కూడా ఉన్నా, దగ్గర ఉన్నా. మీ పిల్లలకి ఎవ్వరికి ఉన్నా ఇక్కడ మా వేదిక ఉండే పిల్లలకు సర్టిఫికెట్ల విషయంలో బీసీసీ తీసుకోవడం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా నాకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతాను. అది మైనారిటీ స్కూల్లో సీట్స్ విషయం కావచ్చు, అదేవిధంగా సివిల్ సర్వీసెస్ కోచింగ్ దాంట్లో సీట్లు ఇంక్రీజ్ చేసే విషయంలో తప్పకుండా గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో వారి తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పడం మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేస్తాను. చేస్తూ ఉంటాయి వాళ్ళు అమెరికా, ఇంగ్లాండ్ అట్లాంటి విషయం. ఇక్కడ నేను పనిచేసే సత్యనారాయణ సోదరు రోటరీ క్లబ్ కావచ్చు, మా నాన్నగారు first president Lions Club Jagtial, first Lions Club president seven six seven seven అప్పుడే ఆ ఫైర్ స్టేషన్ కట్టింది, జగిత్యాల ఫైర్ స్టేషన్ కట్టింది. నేను రోటరీ క్లబ్ కు మెట్పల్లిలో ప్రెసిడెంట్ ఉండి జగిత్యాల వచ్చినప్పుడు కూడా ప్రెసిడెంట్. ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తాం. సో సేవా కార్యక్రమాలు వాటితో పాటు మన క్రైస్తవులు ఈ చర్చిల ద్వారా ఎన్నో హాస్పిటల్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు అయితే చాలా గొప్పగా జరిగేది, ఎందుకో మరి హాస్పిటల్స్ కొంత నిర్వీర్యమైంది. అదేవిధంగా మొన్ననే ఒక క్రైస్తవులు వాళ్ళు స్టార్ట్ చేసి ఫరాన్ క్లినిక్, ఫరాన్ అంటే ప్రేమతో క్లినిక్ అన్నది హాస్పిటల్. అక్కడ నేను చెప్పిన బైబుల్లో చెప్తారు, ఇంగ్లీష్లో తెలుగులో అనువాదం చేసి మాట్లాడతారు. ఇంగ్లీష్లో ఏముంటుంది? Service to man is service to God.
ఉర్దూలో ఏం చెప్పారు వాళ్ళు? जो आदमी को खिदमत करता है वो लोगों को अल्लाह प्यार करता है. తెలుగులో ఏం చెప్తారు? మానవ సేవనే మాధవ సేవ. అల్టిమేట్లీ ఏ మతం ఏ ధర్మం చేసినా మానవ సేవ, తోటి వాడికి సేవ చేయడం, తోటి వారితోటి ప్రేమగా ఉండడం, ఆప్యాయత ఉండడమే మనకు ఆ ఏ భగవంతుడైనా ఏ ధర్మమైనా ఉండేదని చెప్పి తెలియజేస్తూ.